Simha Rashi వారికి ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే మాటలు మీ జీవితానికి సంబంధించినవే కాదండి, మీ భవిష్యత్తుకు కూడా దారి చూపించే మాటలు అనమాట. రేపటి రోజు అంటే ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం రోజు సింహరాశి వారి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. గ్రహచారం, దైవబలం, విధి నిర్ణయం మూడు కలిసి వచ్చే రోజు ఇది. ముఖ్యంగా రేపు మధ్యాహ్నం హఠాత్తుగా మీ జీవితాన్ని మార్చే ఒక వార్త రాబోతుందండి. ఒక కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ, ఒక సమాచారం కానీ మీరు ఊహించని దిక్కు నుండి, మీరు ఊహించని వ్యక్తి ద్వారా ఒక అప్రమత్తమైన వార్త అనమాట. ఈ వీడియోని పూర్తిగా వినండి. చివరి వరకు చూసిన వారికి మాత్రమే ఈరోజు అసలైన అర్థం పూర్తిగా తెలుస్తుంది. మీకు జరగబోయే మార్పు కూడా తప్పకుండా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి అండి. సింహరాశి వారికి మఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు సింహరాశి వారి కిందికి పరిగణించబడతారనమాట. నాయకత్వ గుణం, ధైర్యము, ఆత్మవిశ్వాసం, గౌరవం, ప్రతిష్ట కోసం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారనమాట ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశికి అధిపతి దేవుడు సూర్య భగవానుడండి. సూర్యుడు అధిదేవత సూర్యనారాయణ స్వామి అనమాట. ఇంకా ఫిబ్రవరి 4వ తేదీ రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు గోల్డెన్ కలర్, బంగారు రంగు, నారింజ రంగు, ఎరుపు రంగు అనమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 1 5 అండి. శుభ ప్రయాణ దిక్కు అంటే మీకు ఎటువంటి దిక్కుల ప్రయాణం శుభకరంగా ఉంటుందంటే తూర్పు దిక్కు, ఈశాన్య దిక్కు. ఈ దిక్కుల ప్రయాణం, పనులు, నిర్ణయాలు రేపు శుభప్రదంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. రేపు మధ్యాహ్నం హఠాత్తుగా ఒక సమాచారం మీ జీవితంలోకి వస్తుందండి. అది ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త కావచ్చు, ఆర్థికంగా లాభాన్ని ఇచ్చే అవకాశం కావచ్చు, లేదా దూరమైన వ్యక్తి నుంచి వచ్చే ఒక సందేశమైనా కావచ్చు, లేదా ఒక పెద్ద నిర్ణయానికి దారి చూపించే సమాచారం కూడా కావచ్చు అనమాట. ఈ వార్త మీలో భయాన్ని కాదు ధైర్యాన్ని పెంచుతుందని కూడా చెప్పుకోవచ్చండి. సందేహాన్ని కాదు స్పష్టతను ఇస్తుంది, నిరాశను కాదు ఆశను కూడా పెంచుతుందనమాట. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం అవుతుందన్నమాట. రేపటి రోజున ఉదయం సూర్యోదయం సమయంలో ఒక గ్లాస్ నీటిలో కుంకుమ వేసి సూర్యుడికి ఆర్జ్యం ఇవ్వండి. ఓం సూర్యాయ నమః అని 11 సార్లు తప్పకుండా జపించుకోండి. మీకు గౌరవం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుందండి. మధ్యాహ్నం వచ్చే వార్త శుభఫలితంగా మారుతుందన్నమాట. అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున మీ జీవితంలో హఠాత్తుగా ఒక ఊహించనటువంటి వార్త అనేది కూడా రాబోతుందన్నమాట. మొట్టమొదటిగా చెప్పాలంటే మీ పేరే చెప్పాలండి. ఈ యొక్క సింహరాశి వారికి ఎప్పుడు కూడా మంచితనంతో పాటు నీతి నిజాయితీని కూడా అలవరుచుకుని ఉంటారనమాట. ఇక ఈ రోజుల్లో ఇలాంటి వారు తప్పకుండా ఉంటారు. పరిశీలించినట్లయితే కనుక కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నిజంగా మీరు చేసేటువంటి పనులు, అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ దేని గురించి అయినా కానీ తెలుసుకోవాలి అనుకునేటువంటి తపన, ఆశ్చర్యపరిచేటువంటి విధానం, మీ యొక్క మౌనం కానీ మీ యొక్క ఆలోచనలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. వెనకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించిన, ఒక మనిషికి నమ్ముకున్న ఒక మాట మీద నిలబడి ఉంటారండి. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ మీరు ఏంటంటే ఎక్కడో వేళ్ళ మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు అనమాట. అయితే మీరు ఒక మాట ఇచ్చినా లేదైనా ఒక సహాయం చేయాలని అనుకున్న వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని రకాలుగా సిద్ధంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీ శత్రువుల గుండెల్లో వాళ్ళను నిద్రపోనివ్వకుండా చేయబోతుందన్నమాట రేపటి రోజున మీకు. అలాగే ఇక ఈరోజు మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తే దాన్ని అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఉంటుంది. నలుగురు చెప్పుకునే విధంగా కూడా ఉంటుంది. అది ఒక వ్యక్తుల విషయంలో కానీ ఇలా ఏదైనా కానీ మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక మీ జీవితంలో ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టం ఉండని చెప్పుకో ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మరైతే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి వల్ల మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఈ రోజున మీకు మధ్యాహ్నం 2:50 నుంచి 6:35 మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ చెవిన పడుతుందండి. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఒక అంటే ఎస్ కానీ కే కానీ అక్షరం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా కానీ తెలియపరచడం అయితే ఆ రహస్యం అనేది మీ చెవిన పడటం కానీ, లేదంటే ఒక తాలూకా విషయం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేయడం జరుగుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిపోతుందన్నమాట మీ జీవితంలో. ఇది ఒక్కటే కాదండి, కొన్ని శక్తులు కూడా ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఒక వ్యక్తి ఒక విషయంగా రూపంలో మీ సూచనలు అయితే ఇస్తారనమాట. ఇది కూడా దైవానుగ్రహం అని మీరు నమ్మాలి. ఇక అలాగే నీతి నిజాయితీ ఎక్కువగా ప్రేమతో ఉంటారండి. కుటుంబానికి చాలా గౌరవం కూడా ఇస్తారు. స్నేహితులు కావచ్చు, ఇలా అందరికీ కూడా ఒక మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనది కూడా చెప్పుకోవచ్చు అనమాట. అందరినీ అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇక పాత స్నేహితులను కలుస్తారు. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది కూడా చాలా దిట్టంగా కూడా ఉంటుంది, అద్భుతంగా కూడా ఉంటుంది. మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరినీ కూడా ఎక్కడా కూడా గొడవలు పడకుండా వారితో కలిసిమెలిసి అయితే ఉండాలని మీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థను అద్భుతంగా అమర్చి పెట్టుకుంటారండి. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా గడిచిపోతూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుంది. అంటే వారు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా మీ యొక్క జీవితంలో కలగబోతుంది. అది కూడా చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పబడింది అనమాట. మరి ఈ రోజునైతే మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే కనుక మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయన్నమాట. కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తని తీసుకోవాలండి. ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట.
అంతేకాకుండా మీకు చాలా రోజుల నుండి అంటే మీతో మాట్లాడాలని చెప్పి దూరమైనటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఉంటారు కదండి. దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, చాలా రోజుల నుండి మీతో మాట్లాడుకున్నటువంటి ఒక వ్యక్తి తిరిగి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి వారే మరలా మీతో పలకరించడం, వారి దగ్గర అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం, ఇటువంటివన్నీ కూడా మీకు చాలా ఉత్సాహాన్ని, మీ మనసులో లేనటువంటి ఆనందాన్ని అయితే నింపుతాయన్నమాట. అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను వారితో చెప్తారు. ఇలా నూతనమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది తేలికపడుతుందండి. ఇక ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో అంటే శ్రమతో కూడినటువంటి మీ పనులు గొప్ప ఫలితాలు కూడా మీకు ఈరోజు మీరు అందుకోబోతున్నారనమాట. సహచరుల యొక్క సహకారాలు మీకు కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మిమ్మల్ని పలకరిస్తున్నాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఈ రోజున మీరు గణపతి ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకునే యొక్క సింహరాశి వారు అదృష్టం అనేది పూర్తిగా మీ వైపు రాబోతుందండి. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభాలు, మీ కృషికి తగినటువంటి గౌరవాలు ఈ రోజున మీరు దక్కించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు మరింత ఆనందాన్ని కూడా ఇవ్వబోతున్నాయన్నమాట. అలాగే ఆదాయం గణనీయంగా పెరగబోతుంది. భవిష్యత్తు కోసం ఈరోజు మీరు కొత్త కొత్త ప్రణాళికలతో వేయడానికి సిద్ధంగా ఉంటారండి. ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తుందన్నమాట. ఈ రోజున విష్ణు భగవానుడి యొక్క భగవానుడికి తెల్లటి పుష్పాలతో పూజలు చేయడం, స్వామివారిని ఆరాధించడం, మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు ఈ రోజున ముందుకు తీసుకెళ్తారండి. కుటుంబ సంతోషం అనేది ఈరోజు మీకు మరింత ఎక్కువగా ప్రశాంతతని ఇస్తుందన్నమాట. మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారండి. ఈ రోజు మీరు ప్రారంభించినటువంటి ప్రతి పని కూడా మీకు విజయాన్ని అయితే ఇస్తుందన్నమాట. అంటే మీకు ఏదో ఒక మార్పు అనేది మీకు కనిపిస్తుందండి. ఇక ఈ రోజున ఓం గం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోండి. ఆర్థిక స్థితి మీకు మరింత ఎక్కువగా మెరుగుపడుతుందండి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఈరోజు మీరు దక్కించుకుంటారనమాట. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు మీరు ప్రయత్నాలు కూడా కనుక మొదలు పెడితే తప్పకుండా మీకు లాభాల బాట అయితే చూస్తారనమాట. ఇక ఈ రోజున మీరు సూర్య నమస్కారాలు కూడా తప్పకుండా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది మీకు ఎంతో మేలు చేస్తుంది. శత్రునాశనం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధిస్తే చాలా అద్భుతంగా కూడా ఉంటుందండి. రేపటి రోజున మీకు చక్కగా అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే తొందరపడి మాట లాంటివి ఇవ్వకండి. ఈ విషయాల్లో తొందరపడటువంటి అవసరం అయితే లేదనమాట. జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు అయితే తీసుకుంటే అంతా కూడా మీకు ముందు ముందు రోజుల్లో సానుకూలంగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకున్నారని అనుకోండి, ముందు ముందు రోజుల్లో మిమ్మల్ని కష్టాలకు గురి చేసే విధంగా, మిమ్మల్ని ఏదైనా సమస్యలకు గురి చేసే విధంగా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి. మీ కుటుంబానికి కూడా బాగుంటుందండి. ఎందుకంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇలా అన్ని రంగాలకు కూడా ఆలోచించి జాగ్రత్తగా ఒక స్టెప్ అనేది తీసుకుంటే అన్నింటిలో కూడా మీకు విజయం తథ్యం. కాబట్టి ఇటువంటివన్నీ విషయాలు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. కంపల్సరీగా ఈ రోజున ఇప్పుడు చెప్పుకున్నటువంటి విష్ణు సహస్రనామాలు, విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్యారాధన, ఈశ్వర ధ్యానం, సూర్య నమస్కారాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకం చేసుకోండి.
వీలుంటే కనుక ఈ రోజున ఇంట్లో టీవీలో కావచ్చు లేదా ఫోన్లో కావచ్చు ఓం నమఃశివాయ అనే ఈ పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా మీ ఇంట్లో ప్రతిధ్వనించేలా చూసుకోండి. నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు పాజిటివ్గా మారుతుందనమాట. మీ జీవితంలోకి అన్నీ కూడా అంటే వృత్తి రంగాల వారికి మీ జీవితంలో మంచి శుభాలు జరగాలని కోరుకుంటూ తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సింహరాశి వారికి ఇంకొంతమంది సింహరాశి జాతకులకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.